థెస్సలొనీకయులకు పౌలు గారు రాసిన రెండవ పత్రిక మనం క్రీస్తు శకం 51-52 సంవత్సరాల్లో పౌలు కొరింథీలో ఉన్నప్పుడు ఈ సంఘానికి లేఖ రాశాడు. మొదటి లేఖ పరిస్థితులే రెండో లేఖలో కూడా ఉన్నాయి. అయితే కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి చర్చిలో, సెకండ్ కమింగ్ గురించి, ట్రిబులేషన్ పీరియడ్ని గూర్చి, the day of the Lord, యెహోవా దినం అని చెప్పబడిన ఆ 7 year tribulation పీరియడ్ని గూర్చి, యాంటై క్రైస్ట్ని గూర్చి, సంఘం ర్యాప్చర్ని గూర్చి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్లకు డౌట్స్ ఉన్నవి. అవి క్లారిఫై చేస్తూ పౌలు గారు మరలా రెండవ ఉత్తరం రాశాడు. అది ప్రధాన అంశం. ఈ పౌలు మహాశయుని యొక్క ఉత్తరాలలో ప్రధానంగా మనకి అర్థమయ్యేది ఏంటంటే, ఈ సంఘంలో దేవుని యొక్క ప్రేమ సంఘము చక్కటి విస్తరణ, చక్కటి డెవలప్మెంట్లో ప్రేమలో డెవలప్ అయి ఉన్నారని పౌలు గారు రాశాడు. ఇది అద్భుతమైన విషయం. దీనిని మనం ప్రాముఖ్యంగా మొదటి అధ్యాయంలో పెర్సిక్యూటెడ్ బిలీవర్స్ని ఎంకరేజ్ చేయటం కోసం వ్రాసినట్లుగా మనకు అర్థమవుతుంది. శ్రమల్లో ఉన్నారు, సహిస్తున్నారు, వాళ్ళకి ఏం కలుగుతుంది తెలియచేస్తూ వారిని ఎంకరేజ్ చేశాడు. తర్వాత ఇది ప్రధానంగా మనం చూస్తున్నప్పుడు ప్రభువు యొక్క రెండవ రాకడను గూర్చి రెండవ అధ్యాయంలో 12 వచనాలు, మూడవ అధ్యాయంలో 13వ వచనం నుండి 2:13 నుంచి 3:15 వరకు వారు పనిచేసి జీవనం సాగించాలి అనే ఒక హెచ్చరిక ఇందులో ప్రధానంగా రాశాడు. ఆనాడు సంఘాల్లో ఆస్తులంతా కూడా అమ్మి తెచ్చి ఒక చోట పెట్టుకొని భక్తులందరూ పంచుకొని హ్యాపీగా బతికేవాడు, నీడ్స్ మీట్ అయ్యేవాడు. అయితే అప్పుడు కొందరు బద్ధకస్తులు సంఘంలో చేరిపోయి బతుకు తెరువు కోసం వచ్చేసేవారు. అట్లాంటి వారిని హెచ్చరిక చేసి పౌలు గారు పనిచేసి భోజనం చేయమన్నాడు.
దేవుడు న్యాయమైన వాడు అనేటువంటి ఒక ప్రధానమైన key verse 6 and 7 verses of first chapter. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు జస్ట్, న్యాయము తీర్చేటువంటి వాడు కాబట్టి న్యాయాన్ని గురించి రాశాడు. తర్వాత రెండో అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తున్నప్పుడు పౌలు గారు వారికి ఒక స్పెషల్ వర్డ్, దేవుని స్తుతించండి, సహోదరులను ప్రేమించండి. దేవుని చేత ప్రేమించబడుతున్న వారులారా దేవుణ్ణి స్తుతించండి అనేది రాశాడు. తర్వాత నమ్మకంగా ఉండండి, ఎవరు ఒకరికొకరు కీడు చేసుకోకండి. ఇది ప్రధానంగా ఇతని యొక్క రచనల్లో పర్పస్, కీ వర్సెస్ మనకు అర్థమవుతున్నాయి. దీని యొక్క అవుట్లైన్ మనం గమనిస్తే మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు శుభవందనాలు. ఒకటో అధ్యాయం 3 నుంచి 10 వరకు వారి విశ్వాసము, ప్రేమ వాటి అందరి స్థిరత్వాన్ని బట్టి దేవుని స్తుతించుచు కృతజ్ఞతలు అర్పించుట. ఒకటో అధ్యాయం 11, 12 వచనాల్లో వారి ఆత్మీయ అభివృద్ధికై విజ్ఞాపన చేయటం. రెండో అధ్యాయంలో 3 భాగాలు ఉన్నవి. అందులో ప్రధానంగా మొదటి 12 వచనాల్లో దేవుని యొక్క మహాదినము. రెండో అధ్యాయం 13 నుంచి 15 వరకు వారి పిలుపును గూర్చిన కృతజ్ఞత చెల్లించుటను గూర్చి రాశాడు. రెండో అధ్యాయం 16, 17 వచనాల్లో వారి యొక్క సేవ నిమిత్తము, సాక్ష్యము నిమిత్తము, వారు చేయవలసిన పనుల నిమిత్తము విజ్ఞాపనను గూర్చి వ్రాశాడు. మూడో అధ్యాయము మొదటి 5 వచనాలు ప్రార్థనకు ఇవ్వవలసిన ప్రాధాన్యతను గూర్చిన పిలుపునిచ్చాడు. మూడో అధ్యాయము 16 నుండి 15 వరకు లేజినెస్, బద్ధకాన్ని వీడమని, అక్రమాన్ని మానమని, క్రమముగా బ్రతికి క్రమశిక్షణలో ఉండమని పిలుపునిచ్చాడు. ఇక benediction and conclusion with greetings మూడో అధ్యాయం 16 నుంచి 18 వరకు చివరి వచనాల్లో ఇచ్చాడు.
ఈ విధంగా ఈ థెస్సలొనీక పత్రిక పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 53వ పుస్తకం, న్యూ టెస్టిమెంట్లో సెంటర్ బుక్, న్యూ టెస్టిమెంట్లో సెంటర్ బుక్. ఇటు 13 అటు 13, ఇది మధ్యలో ఉంటుంది థెస్సలొనీక రెండో పత్రిక. దీనిలో 3 chapters and 46 verses, 3 chapters and 46 verses పరిశుద్ధుడైన పౌలు గారు ఇందులో రాస్తూ వచ్చాడు.